Makara రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. జీర్ణకోశ వ్యాధి సంబంధిత అనారోగ్యాలు వాటిల్లే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. అకాల నిద్రాహారాల వలన ఈ రకమైనటువంటి అనారోగ్యాల బారిన పడే అవకాశం ముమ్మాటికి ఉన్నది. అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున అవకాశాలు చేజారిపోతాయేమో అన్న రకమైనటువంటి అభద్రతా భావానికి గురయ్యి అహర్నిశలు శ్రమిస్తారు. చేయాల్సినటువంటి పని కన్నా కూడా 10 రెట్లు ఎక్కువగా చేయడం ద్వారా పూర్తి స్థాయిలో ఆరోగ్యం సహకరించినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్రమత్తంగా ఉండండి. పక్క వాళ్ళ సహాయ సహకారాలు తీసుకోవడంలో తప్పు ఏమీ లేదు. ఇది గ్రహించి మెలగండి. అతిగా మొండితనానికి, మూర్ఖత్వానికి ఎక్కువగా తావివ్వవద్దు. అయిన వాళ్ళు సహాయ సహకారాలు కావచ్చు, సహోద్యోగుల సహాయం కావచ్చు, ఖచ్చితంగా స్వీకరించండి. మీరు అడిగి చేయించుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. నేను ఎవరికీ తక్కువ కాదు, నేనెవ్వరికీ తీసిపోలేదు, నేనే నా పనంతా చేసుకుంటాను. ఈ రకమైనటువంటి మొండితనం కావచ్చు, మూర్ఖత్వం కావచ్చు, ఇబ్బందికర పరిణామాలకి సుస్పష్టంగా కారణమవుతుంది. అప్రమత్తంగా ఉండండి. రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రవర్తన మితిమీరే అవకాశం ఉంది. అందుకనే ఈ రకమైనటువంటి సూచన చేయడం అనేది జరిగింది. ఆహార నియమాల పట్ల భద్రత వహించండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. ఈ రాశ్యాధిపతి అయిన శని ద్వితీయ స్థానంలో, చతుర్థ స్థానంలో కుజుడు, ఆరింట రవిబుధ శుక్రుల యొక్క కలయిక విశేషమైన ఫలితాలకి కారణమవుతుంది. ఎన్నో రోజులుగా ఆటంకాలతో, అవాంతర్యాలతో నెమ్మదిగా నడుస్తున్నటువంటి విషయాలు పురోగతిలో ఉంటాయి. వెను వెంటనే పరిస్థితుల్లో మార్పులకి కారణమవుతాయి. చేయాలనుకున్న పనులను చక్కగా చేయగలుగుతారు. అందులో విజయాన్ని సాధించగలుగుతారు. నూతన ప్రాజెక్టులు, ఒప్పందాలు, అగ్రిమెంట్లు, లీజులు, లైసెన్సులు చేతికి అంది వస్తాయి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. జీర్ణకోశ వ్యాధికి సంబంధించినటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఇండైజెషన్ ఎక్కువగా ఉంటుంది. పిల్లల పట్ల శ్రద్ధగా ఉంటారు. వాళ్ళ యొక్క బరువు బాధ్యతలు మీవిగా భావిస్తారు. చేదోడు వాదోడుగా కొన్ని సహాయ సహకారాలను మీ ద్వారా వాళ్ళకు అందింపజేస్తారు. ధన రూపేణ కావచ్చు, ఇతరితర కార్యక్రమాలలో కూడా మీ యొక్క అండదండలు పిల్లలకి పూర్తి స్థాయిలో అందుతాయి. వాళ్ళు చేయాలనుకున్న పనులు సక్రమంగా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, స్థైర్యాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. శత్రువర్గం బలహీనత చెందటం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఒకానొక సందర్భంలో మన చేతికి వస్తుందనుకున్న ఆదాయం సకాలంలో సక్రమంగా రాక చేస్తున్న పనులు కొనసాగించాలో లేదో అన్న ఆలోచనలు అధికంగా పెరుగుతాయి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రాహు మహర్దశ లేదా శని మహర్దశ నడుస్తున్నప్పుడు ఖచ్చితమైనటువంటి శాంతి క్రతువులు జరిపించండి. తద్వారానే మీరు అనుకున్న కార్యక్రమాలలో వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు అనుకూలమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. లేదా కేవలం కష్టం మాత్రమే మిగులుతుంది. ఇది గ్రహించి మెలగండి. ప్రతి శనివారం శనేశ్వర ఆలయంలో స్వామివారికి తైలాభిషేకం జరిపించండి. 4 కొబ్బరికాయలు స్వామివారి దగ్గర సమర్పించి ఏ కొత్త కార్యక్రమాన్నైనా ప్రారంభించండి. అన్ని విధాలుగా బాగుంటుంది. సక్రమంగా దాన్ని విజయపదంలో నడిపించగలుగుతారు. చేతికి కుబేర కంకణం ధరించండి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.